Gopala బాలుడమ్మ నా చందమామ.
నేను రామకృష్ణ పండితుడి సుపుత్రుడిని. అయినా చూడండి, నన్ను నేను స్వయంగా మీకు పరిచయం చేసుకోవాల్సి వస్తుంది. ఏం చేయను, ఈ ఇంట్లో అందరికందరూ బద్దకస్తులే. చూడండి, అందరూ ఎలా మొద్దులా నిద్రపోతున్నారో. అదిగో మాటలు పడి చాలా ఆలస్యమైపోయింది. మీరు చిన్న బుజ్జి పండితుడి దర్శనం చేసుకున్నారు, తన పరిచయం కూడా అయిపోయింది. ఇప్పుడు నేను కొంచెం నా కుటుంబం సంగతి చూస్తాను. ఇప్పుడు చూడండి నా సాధనం. ప్రతి అవసరం ప్రతి మాట చెప్పడానికి ఒకే బాణం లాంటి ఉపాయం. నేను వచ్చిన ధ్వని మొత్తం విజయనగరంలో మారం మ్రోగిపోతుంది.
శారదా.
అయ్యో, నేను నా ముద్దుల కన్నయ్యని ఎలా ఏడవనిస్తాను? ఎందుకంటే వాళ్ళు నా తండ్రిలాగా అస్సలున్నాడు. లామా దల్బాల్లో ముఖ్య సలహాదారులు. కానీ తను నన్నేం చేశాడు? ఏమీ లేదు. లామా తండ్రి అయ్యాడు. తను నన్నేం చేశాడు? ఏమీ లేదు. కానీ వీడు వచ్చిన వెంటనే నన్ను చిన్నాన్నని చేశాడు. వీడిని నేను ఎలా ఏడవనిస్తాను? నువ్వు ఏడోకు నాన్న, నువ్వు వస్తున్నా.
ఇదిగో ఊరుకో పెట్టడానికి ఎవరొచ్చారో. ఒక్కసారి వద్దానంటే తను వెళ్ళి మేడని 2 సార్లు గుద్దుకుంటాడు.
అయ్యో ఏడోకు బంగారు తండ్రి. చూలు, నీ ముద్దుల చిన్నాన్న వచ్చేశాడు.
చిన్నానా? ఎలక పిల్లలకి కూడా నీకన్నా పెద్ద చిన్నాన్న ఉంటాడు. అందుకే నా ఎదురుగా ఎల్లప్పుడూ నాకు దూరంగా ఉండు, అలాగే హద్దులో కూడా ఉండు. ఇదిగో మా లడ్డు ప్రియురాలు నానమ్మ నిద్ర లేచింది. ఒకవేళ ఈవిడ కడుపుని తవ్వినట్టయితే అందులో విజయనగరంలోని లడ్డూలన్నీ పాతుకుపోయి కనపడతాయి. ఇంట్లో అందరికన్నా పెద్దది, వయసు ఇంకా బద్ధకం రెండిటిలో. ఎంత బద్ధకం అంటే ఎంత బద్ధకం అంటే ఈవిడకి మాట్లాడడానికి కూడా బద్ధకంగా ఉంటుంది. పైగా ఈవిడ మౌనవ్రతం అని నాటకం ఆడుతున్నప్పుడు మా అమ్మే ఈవిడ కోసం మాట్లాడాల్సి ఉంటుంది. ఎప్పుడైనా 2 అడుగులు వేయాల్సి వచ్చినా కూడా అప్పుడు తనకన్నా ఎక్కువగా కర్రనే నడిపిస్తుంది. అయినా ఏంటి ఇలాంటి సైకిల్ చేస్తున్నావు? మాట్లాడకుండా ముందు నా లంగొట్టి మర్చి వెళ్ళిపో. నా కడుపును ఊపేసి ఏ ఖజానా వెతుకుతుందో అర్థం కావడం లేదు. నీకు ఎవరు చెప్పలేదా చిన్నపిల్లలకి లంగోట వాళ్ళ కడుపుకి కింద ఉంటుందని?
ఆహాహా, ఆనందంగా ఉంది, చాలా హాయిగా అనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ సైగలు చేస్తుందా? చూడు, నువ్వు నా లంగోట మార్చావు. దానికి అర్థం నీ విషయంలో నా ఆలోచనలు మారిపోయాయని మాత్రం కాదు. ఒకవేళ ఇవి నాకు ముద్దు పెట్టడానికి ముఖం ముందుకు తీసుకొచ్చిందంటే అప్పుడు నేను కూడా ఊరికే కూర్చోను. కనీసం ఈవిడ పళ్ళైనా తప్పకుండా విరగొడతాను. చూడు నానమ్మ, ఒకవేళ నువ్వు అక్కడే ఆగకపోతే నీ పరిస్థితికి నువ్వే బాధ్యురాలు అవుతావు. ఆ ముద్దు పెట్టొద్దు, వద్దు. బుగ్గని తడిపేశావు కదా, ఇప్పుడు త్వరగా శుభ్రం చెయ్యి. చెయ్యవు కదా, చెయ్యవు కదా. ఆగుని పని చెప్తాను, ఇదిగో. నేనేదో ఇవన్నీ అమృతంతో స్నానం చేయించినట్టుగా జిలా నవ్వుతుందేంటి?
ఆకలిగా ఇంట్లో ఎవరు స్నానం చేస్తారో లామా కొడుకు అందరికన్నా ముందు ఆమెకే స్నానం చేయించాడు. నేను చూసుకోనా?
ఇతను చూసుకుంటాడా? గంటల చిన్నన్న, ముందు ఈయన ఉయ్యాలకి కట్టి ఉన్న గంటలను చూడడం ఆపాలి కదా. నేను పుట్టినప్పటి నుండి ఈయన గంటలని చూస్తూ ఉన్నాడు. నా గంటల్ని వదులు, దగ్గరికి రావద్దు. చూడు, నేను హెచ్చరిస్తున్నాను, నా గంటలని ముట్టుకోవద్దు.
చాల్దా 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 చాల్దా.
శారదా, శారదా లెగు, తను ఏడుస్తున్నాడు. శారదా లెగు, తను ఏడుస్తున్నాడు. శారదా లేవమంటుంటే తను ఏడుస్తున్నాడు.
ఏంటి ఏడుస్తున్నాడా? తప్పకుండా ఆకలిగా ఉండుంటుంది. నేను ఇప్పుడే వెళ్తాను.
వెళ్ళు వెళ్ళు.
లేచినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ముందు తనని చూసుకుంటుంది, తర్వాత అలంకరించుకుంటుంది, మళ్ళీ చూసుకుంటుంది, మళ్ళీ ఇంకా అలంకరించుకుంటుంది. ఆ తర్వాత
శారదా, తొందరగా వెళ్ళు. తను ఎంత ఏడుస్తున్నాడో చూసావా? అయ్యో, నాకు అర్థం కాని విషయం ఏమిటంటే, ప్రతిరోజు అద్దం ముందు ఎందుకు నిలబడతావు? రాత్రి గడిచేసరికి నీ మొహం మర్చిపోతావా ఏమిటి?
ముఖం మర్చిపోవడం కాదు, అలంకరించుకుంటున్నాను. నేను అందంగా కనబడితేనే కదా మన కుమారుడు కూడా అందంగా కనబడతాడు.
చాలా అందంగా కనబడుతున్నావు నువ్వు. వెళ్ళు, వెళ్ళి వాడి సంగతి చూడు.
తీయండి,
ఏం తీయాలి? ఇంత పొద్దునే ఏం తీయాలి?
మీ మీద నుండి దుప్పటి తీయండి. తర్వాత మీరు లేవండి. ఇక నాతో పాటు వచ్చి మన బిడ్డను చూసుకోండి. రమ, నాతో పాటు రా. నేను వాడికి ఊపిరి పోసానంటే దానికి బాధ్యులు మీరే కదా. తను కేవలం నా కుమారుడే కాదు, మీకు కుమారుడే.
అంత త్వరగా మర్చిపోయావా? రాత్రంతా తనకి నేనే కదా కాపలా ఉన్నాను. అంటే నేను రాత్రంతా చూసుకున్నాను కదా, ఇప్పుడు నీ వంతన్నమాట. పాపం తను ఎంత ఏడుస్తున్నాడో చూసావా? తప్పకుండా ఆకలి వేసుంటుంది. నువ్వు వెళ్ళి వాడి సంగతి చూడు, నేను ఇదిగో కొంచెం సేపు పడుకుని వచ్చేస్తాను అంతే.
రామా, లే!
ఇదిగో నా తల్లి శారద వచ్చింది. ఈమెకి నేను ఇప్పుడు ఒక ఆదర్శ తల్లి యొక్క శిక్షణ ఇస్తున్నాను. ఏదో ఒక రోజు ఈమె నేర్చుకుని తీరుతుందని నేను ఆశిస్తున్నాను.
వీణ్ణి ఎలా ఎత్తుకోవాలి?
ముందు ఒక చెయ్యి నా మెడ కింద పెట్టాలి. ఆ తర్వాత ఇంకో చెయ్యి దూది కన్నా మెత్తగా ఉండే నా నడుము కింద పెట్టి అలాగే ఎత్తుకోవాలి.
ఎత్తుకోండి, ఎత్తుకోండి, ఎవరైనా ఎత్తుకోండి.
ఇంకొకరు ఎందుకు ఎత్తుకుంటారు శారదా? నువ్వు నా తల్లివి, నువ్వెత్తుకో. ఇక ఎలాగో వచ్చావు కాబట్టి నాకు అదే చేత్తో పాలు తాగించు. అందరి దర్శనం అయిపోయింది. ఒక్కరు మాత్రం ఎక్కడున్నారో తెలీదు. ఆయన పేరుతోనే నేను ఈ లోకానికి పరిచయం అయ్యాను. ఈయన ఈ సమయంలో ఎలా లేచారు? రాత్రి సామర్థ్యానికి మించి తిని ఉంటారు, అందుకే కడుపు ఖాళీ చేయడానికి లేచి ఉంటారు. మళ్ళీ నింపడానికి.
తనకి తొందరగా స్నానం చేయించి తయారు చెయ్యి.
ఇదేంటి, తెల్లవారాక మొదటిసారి నా ముఖం చూస్తున్నారు. అయినా కూడా ఎలాంటి ఆదరణ లేదు, మర్యాద లేదు, ప్రణామం లేదు, నమస్కారాలు లేవు. మహానుభావ, మీ కుమారుడిని కొంచెం ముందు రండి, నన్ను ముద్దు చేయండి.
ఏ నా బంగారు తండ్రి, ఏం చేస్తున్నావు నాన్న? ఏం చేసావు రాత్రంతా? నిద్రపోయావా? ఉల్లు ఉల్లు చుచ్చు ఉచ్చు.
ఆహా, బాగుంది, ఇలాగే కదా ఉండాలి. మీరింకా నన్ను పూర్తిగా అర్థం చేసుకోలేదని ఒప్పుకుంటాను, కానీ తండ్రి అయిన కారణంగా నా మనసులో మాటని తప్పకుండా తెలుసుకుంటారు. <laughs> ఇలా చాలా బాగుంది. కొంచెం కుడి వైపుకి, <laughs> కొంచెం ఎడమవైపుకి.
రామా, మీరు నిజం చెప్పండి, ఉదయాన్నే ఇంత త్వరగా తయారు చేస్తున్నారు, ఏదైనా పనుందా ఏంటి?
శారదా, నువ్వు మర్చిపోయావా? ఈ రోజుకి వీడు పుట్టి వారం గడిచింది. వీడిని చూడ్డానికి దర్బారులో ఏర్పాట్లు చేశారు.
అయ్యో తండ్రి గారు, నాన్నగారు, మీలాంటి ప్రాణిని ఏదో అంటుంటారు కదా. అయినా నేనేమైనా ప్రదర్శనశాలలో వస్తున్నా? నాకు దర్బారుకు రావాలా లేదు. అది మీ కార్యాలయం, మీరే అక్కడికి వెళ్ళండి.
వీడిని చూడ్డానికి అక్కడ అందరూ ఉత్సాహంగా ఉన్నారు. అందుకే వీడిని రోజు తీసుకెళ్లి తీరాల్సిందే. ఏ నాన్నా?
చూడండి, ఇప్పుడే కదా పుట్టాను. కొన్ని ఏళ్ళైనా ఈ ఉయ్యాలలో విశ్రాంతి తీసుకొనివ్వండి. ఇప్పటి నుండి నాతో వెట్టి చాకరీ చేయించకండి.
నేను వీడిని ఇప్పుడే తయారు చేస్తాను. మా కుమారుడు దర్బారుకి వెళ్తాడు, అక్కడ చాలా రకాల బహుమానాలు కూడా తెచ్చుకుంటాడు.
ఇదిగో శారదాదేవి గారు, మీ కళ్ల ముందు నుంచి ఆ బహుమానాలనే గంతల్ని తీయండి. మన బిడ్డ దర్బారుకి వెళ్ళినప్పుడు అక్కడ వీడికి అందరి మహానుభావుల యొక్క బహుమానాల కన్నా ఎన్నో రెట్లెక్కువ ఆశీర్వాదాలు, ఆశీస్సులు లభిస్తాయి. నిజమా కాదా?
నా దృష్టిలో నా విశ్రాంతికి మించిన బహుమానం మరేది ఉండదు. కానీ ముఖ్య సలహాదారుడికి ఈ సలహా ఎలా ఇవ్వను? ఇంటికి నుండి పనిని, పని నుండి ఇంటిని దూరంగానే ఉంచాలి.
ఇక అన్నిటికన్నా ముఖ్య విషయం, మహారాజు గారు ఈరోజు వీడికి నామకరణ ముహూర్తాన్ని ప్రకటించబోతున్నారు.
ఏంటి, ఇంకా నా నామకరణం మిగిలే ఉందా? నేను పుట్టిన దగ్గర నుండి నేను ఎన్ని రకాల ముఖాలు చూశానో అంతకు ఎన్నో రెట్లు ఎక్కువగా నేను నా రకరకాల పేర్లు విన్నాను.
ఏం చేస్తున్నావు చిట్టి కన్నయ్య?
అయ్యో నా బంగారం.
నా బుజ్జి చిన్ని నాని.
అయ్యో, ఇన్ని పేర్లు పెట్టేశారు కదా. ఇప్పుడు ఆ కళావిహీనమైన దర్బార్లో నాకు ఎటువంటి కళావిహీనమైన పేరు లభించిపోతుందో తెలియడం లేదు.
జీవితంలో రెండు రకాల సంతోషాలుంటాయి గురుదేవా, మేము ఆలోచించాము. దానిలో ఒకటి మనిషికి తన వ్యక్తిగత జీవితం నుండి ప్రాప్తిస్తుంది. ఇక మిగిలిన రెండవది అయిన వారి నుండి, తనకిష్టమైన వారి సంతోషాల నుండి వారికి లభిస్తుంది.
మహారాజా, సంతోషాలనేవి వలల్లాంటివి.
మనం ఎప్పుడైనా మన వ్యక్తిగతమైన సంతోషాన్ని అనుభవించాలనుకుంటే అప్పుడు ఆ సంతోషం అనుభవించడానికి తీరిక లేకుండా అయిపోతుంది. కానీ మన స్నేహితులెవరైనా వారి సంతోషంలో మనల్ని కలుపుకున్నప్పుడు మనకి అసలైన సంతోషం అనుభవం అవుతుంది.
నిజం చెప్పారు గురుదేవా, నిజం చెప్పారు. మాకు కూడా అటువంటి సంతోషమే అనుభవం అవుతుంది. ఎందుకంటే ఈరోజు రామకృష్ణ పండితులు తన శిశువుని తీసుకొని మొదటిసారి రాజదర్బారుకు విచ్చేస్తున్నారు. మేము మొదటిసారి ఆ బాలకుడి ముఖం చూస్తాము. అందుకే మేము ఆలోచించాం గురుదేవా, మేము ఈరోజే తన బారసాల గురించి ప్రకటించబోతున్నాము. గురుదేవా, మీకు చెప్పేదేంటంటే మీరు జాతకం చూసి మంచి ముహూర్తం నిర్ణయించండి నామకరణానికి.
నువ్వు చూసావా, మన గురువుగారు జాతకం చూసి ముహూర్తం చూడమన్న మాట వినగానే వారి ముఖంలోనే నక్షత్రాలు మారిపోయాయి.
ఎవరికైతే అందరిలోనూ దోషాలు మాత్రమే కనపడతాయో వారు శుభముహూర్తాలు ఎలా చూడగలరు?
అద్భుతమైన శుభముహూర్తం చూడండి.
మహారాజుకు జయము.
రండి మంత్రిగారు.
ప్రణామాలు మహారాజా. ప్రణామాలు ఆచార్య. గురుదేవా, ఇది రామకృష్ణ పండితుల వారి కుమారుడి జాతకం. తీసుకోండి.
గురుదేవా, గురుదేవా, మిమ్మల్ని చూస్తుంటే జాతకాలు చూడడం రాదన్నట్టుగా మీరు ఆందోళన పడుతున్నారు.
మీకెలా తెలుసు? లేదు, నేను చెప్పదలుచుకున్నదేంటంటే మహారాజా, మీకు తెలియదనుకుంటా. నేను జాతకం చూడాల్సిన అవసరం ఏమీ లేదు. నేను నా దివ్య దృష్టితో బిడ్డ ముఖం చూసి మొత్తం అంతా చెప్పగలను. బిడ్డ యొక్క నిన్నని, ఈ రోజుని, అలాగే రేపటి గురించిన పూర్తి వివరాల్ని చెప్పగలను.
గురువుగారు, అంత దూరం విసరకండి, దాన్ని చుట్టేటప్పుడు మీరు కూడా అందులో చుట్టుకుపోతారు.
మహారాజా, మీరేం కంగారు పడకండి. నేను ఎలాంటి ముహూర్తం పెడతానంటే అలాంటిది ఈ రోజు వరకు ఎవరూ పెట్టుండరు. అయినా కూడా ఇది రామకృష్ణ పండితుల వారి కుమారుడి బారసాల, భవిష్యత్తుకు సంబంధించిన ప్రశ్న కదా.
అద్భుతం గురుదేవా, మేము మీ నుండి ఇదే ఊహించాము.
ధన్యవాదాలు మహారాజా.
గురుదేవా, మీరు మహారాజు ఎదురుగా ఏం చెప్పి వచ్చారు? ముహూర్తము భవిష్యత్తా?
గురుగారు, మీరు ఎవరినైతే మీ భక్తుడిని చేసుకోవాలనుకున్నారో తిరిగి మీరు తనకే సేవ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు ఒక పని చేయండి, 2-3 గంటల వరకు ఎక్కడైనా ప్రశాంతంగా కూర్చోండి. ఒక చేతిలో జాతకం, మరొక చేతిలో పంచాంగం పట్టుకొని.
గంటలు కాదు, రోజులు కాదు, ఏళ్లకి ఏళ్లు గడిచిపోతాయి.
గురువుగారు, మీరు లెక్కల్లో ఇంత బలహీనమని నాకు తెలియదే.
అయ్యో మూర్ఖులారా, నేను బలహీనుణ్ణి కాదు, బలమైన ఆటగాడిని. రామకృష్ణ పండితుడి కుమారుడి జాతకాన్ని ఎలా తిప్పుతానంటే వారికి జీవితాంతం దోషం కనపడదు, అలాగే పరిష్కారం కూడా దొరకదు.
గురుగారు గురుగారు, ఏం చేసినా కూడా జాగ్రత్తగా చేయండి. ఏమో చెప్పలేం కదా. ఇక్కడ మీరు రామకృష్ణ పండితుల వారి జాతకాన్ని తిప్పుతూ ఉంటారు, ఇక అక్కడ మీ జాతకంలో నాగరాజు పడగ విప్పి కూర్చుంటాడు.
రామకృష్ణ పండితుల్ని దర్బారులోకి రానివ్వండి. ఈరోజు తన కుమారుడికి రాజ్యసభలో మొదటి రోజు, తన తండ్రి రామకృష్ణ పండితులకి ఆఖరి రోజు చేయకపోతే నేను కూడా రాజగురువు తాతాచార్యుడిని కాదు.
రామకృష్ణ పండితులు గారు తన సుపుత్రుడితో కలిసి విచ్చేస్తున్నారహో.
ప్రణామాలు మహారాజా.
అయ్యో, నన్ను ఈ రోజే పవనపుత్ర హనుమంతుడిని చేస్తారా ఏంటి? ఒకవేళ ఈ గొడవలో నా లంగోట ఓడిపోతే అప్పుడు నేను ఈ దర్బారులో గౌరవించబడడం తర్వాత సంగతి, ముందు అవమానాల పాలవుతాను.
అద్భుతం, అతి సుందరంగా ఉన్నాడు ఈ బాలకుడు. రామకృష్ణ పండితులు గారు, మీ బిడ్డ స్వచ్ఛమైన అందానికి ప్రతీక. నిస్సందేహంగా తనకి శారదాదేవి పోలికలే వచ్చాయి.
ఏమున్నారు? ఈయనని చూస్తుంటే కేవలం పేరుకే మహారాజులు అనిపించడం లేదు. ఈయన చూడడానికి కూడా మహారాజే, అచ్చం రామ కథల్లో చెప్పినట్టుగానే. కానీ ఈయన సింహాసనం ఎక్కడా? నా అసలైన ఆసక్తి దాని మీదే కదా.
మీకోసం ఒక చిన్న బహుమానము.
ఏం పర్వాలేదు, ఈరోజు నేను ఈ హారాన్ని స్వీకరిస్తాను. రేపు ఎలాగో నాకు సింహాసనం మీద అధికారం లభించే తీరుతుంది.
రండి మహారాణి, మీరు కూడా రండి.
ఓహో, ఈ ఇద్దరు రాణులు ఎంత అందంగా ఉన్నారు. వీరు మనసు వరకు నా ఒక్క నవ్వునైనా పంపించే తీరాలి.
చూడండి, మమ్మల్ని చూసి ఎలా నవ్వుతున్నాడో. తప్పకుండా అల్లరివాడే, చిలిపి కన్నయ్యే.
అయినా మీ ఇద్దరు కూడా తక్కువేం కాదులే. అయ్యో అయ్యో, ఇతనెవరు మధ్యలో వచ్చాడు? కొంచెం తప్పుకో.
చాలా బాగుంది రామకృష్ణ పండితులు గారు, అత్యంత సుందరమైన బాలకుడు.
నువ్వు కూడా చాలానే అందంగా ఉన్నావు, కొండ్రెటి గుమ్మడికాయ మహారాజు.
హర హర మహాదేవా, హర హర మహాదేవా. ఆహాహాహా. ప్రణామాలు మహారాజా.
రండి గురుదేవా.
ప్రణామాలు గురుదేవా.
ప్రణామాలు రామకృష్ణ పండితుల వారు. ఆహా,
అయ్యో బాబోయ్, ఇతని ముఖం చూడండి. అర్థం కావడం లేదు, ఇది ముఖమా లేక ఏదైనా దుస్సంఘటన?
జాగ్రత్తగా చూసుకో. నేనే రాజగురువు తాతాచార్యుడిని.
ఆచార్య, నన్ను కూడా జాగ్రత్తగా చూడండి. నేను రామకృష్ణ పండితుడి కుమారుడిని.
గోపాల బాలుడమ్మ నా చందమామ.